ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి onpassive వల్ల చిన్న చిన్న విషయాలు ఎన్నో తెలుసుకున్నాం. మరి ఫౌండర్షిప్ ఐడి అనేది మరి ఎంతోమందికి, మరి చదువు రాని వారికి, చదువు వచ్చిన వాళ్ళకు, డబ్బున్న వాళ్ళకు, డబ్బు రాని వాళ్ళకు, చిన్న వాళ్ళకు, పెద్దవాళ్ళకు తారతమ్య తేడా లేకుండా దొరికింది. అయితే మరి ఆ దొరకడం నిజంగా వాళ్ళు చేసుకున్న ఏదో పుణ్యఫలం, వాళ్ళ మనసు, వాళ్ళ గుణం మంచిది కాబట్టి అందరికీ దొరికింది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు ఓపిక పట్టాం. మరి ఈ కో ఈ కాస్త సహనంగా ఉండండి. అందమైన జీవిత విధానం కోసం వేచి ఉండండి ఫౌండర్స్. తర్వాత ఖరీదైన భవనంలో విలాసవంతమైన జీవితాన్ని ఖచ్చితంగా ప్రతి ఫౌండర్ వాళ్ళ ఫ్యామిలీ గడపబోతున్నారు. నిజంగా రాబోయే రోజుల్లో మీరు వేసే దుస్తుల్లో కానీ, అదేవిధంగా మీ నడవడికలో కానీ రాజసంగా ఉండాలి. సంపాదనలో డెబ్బై ఐదు పర్సెంట్ తర్వాత తరాల కోసం వాడండి. మీరు రానున్న కాలంలో హుందాగా ఉండాల్సి ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి అనుసరణ విధంగా మీ క్యారెక్టర్ అనేది ఉండగలగాలి. నైతిక విలువలతో నిజాయితీగా జీవనం అనేది ఉండి ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఫాలో అయ్యే విధంగా ఉండాలి. నిజంగా ఒక ఫౌండర్షిప్ అంటే, ఎందుకంటే ఆయన యాస్ గారు చెప్పిన కరప్షన్ టు కరెక్షన్ అంటే ఆ విధంగానే ప్రతి ఒక్కరు ఉండబోతున్నారు. ఇంకా అహం ఎక్కడన్నా ప్రదర్శించవలసి వచ్చినా అప్పుడు అదుపులో పెట్టుకోండి. మీరే కరెక్ట్ అని తెలిసినా తగ్గి ఉండడంలో తప్పు లేదు. మీరు ఎంత శక్తివంతులుగా ఎదిగినా వినయంగా ఉంటే తప్పు లేదు. కాబట్టి అలాగుంటేనే ఆదర్శప్రాయంగా నిలుస్తాం. వచ్చిన దాంతో తృప్తిగా ఉండడం నేర్చుకోండి. ఓబ్లెస్ సపోర్ట్తో మన సీఈఓ గారు మనల్ని మెచ్చుకునేలా మంచి సేవా కార్యక్రమాలు ఒకరికొకరు కలిసి చేద్దాం. ముఖ్యంగా మన గ్రూప్లో ఏదైతే రోజు మాట్లాడతామో ఆ విధంగా చేయగలగాలి. నిజంగా onpassive వల్ల ఎంతోమంది మరి బంధువులు కానీ బంధువులుగా ఫౌండర్స్ అందరూ మరి కలిసిపోయారు. ఎంత సంపాదించామన్న దానికన్నా ఎంత ఎక్కువ కాలం ఆరోగ్యంగా సంతృప్తిగా జీవించామన్నది ముఖ్యం. కాబట్టి అద్భుతమైన జీవితం కోసం వెయిట్ చేయండి. తర్వాత క్రిస్ జాన్సన్ సార్ అప్డేట్ ఒక్కసారి చూస్తే యాస్ గారి ద్వారా నిర్మించబడుతున్న ఏదైనా ఆ ఉత్పత్తులు, మరి కొత్త కంపెనీ అవన్నీ ఒక దిశలో సిద్ధమవుతూ ఉన్నాయి. తర్వాత ఇతర కంపెనీ యజమానులను చూసి ఖచ్చితంగా యాస్ గారు తన పద్ధతిని డైవర్ట్ చేసుకున్నాడు, మార్చుకున్నాడు. అంటే ఎవరైతే మన కంపెనీకి పోటీగా ఉన్నారో, ఆ విధమైన కొన్ని ఫాలో అవుతున్నారో వాటిని అనుమతించకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ప్రతి కంపెనీకి తెలుసు యాస్ గారు ఎలా మన కంపెనీ ప్రొడక్షన్ అభివృద్ధి చెందుతున్నాడో తెలుసు. సరికొత్త టెక్నాలజీ యాస్ గారు సాంకేతిక బృందం అంటే మన టెక్ టీము వాళ్ళ ముందర టార్గెట్ ఇప్పుడు ఎవరికి లేనంత విధంగా ఏఐ టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ప్రోడక్ట్లను విడుదల చేయడం. మరి యాస్ గారు ఇటీవల వెబినార్లో చెప్పారు, ఫౌండర్స్ రానున్న కాలంలో వచ్చే పరిస్థితులు, వచ్చే అప్డేట్లు చూసి ఆశ్చర్యపోతారని. ఇంకా అతను పబ్లిక్లోకి లాంచ్ చేయడానికి దగ్గరగా ఉన్నారు. ఎస్, ఇన్ని రోజుల ఓపిక చాలా టైం తీసుకుంది, ఫైనల్గా దగ్గరలో ఉన్నారు. మరి ప్రపంచానికి యాస్ గారు ఎప్పుడు ఒక ఐడియల్ రోల్ మోడల్గా ఉంటాడు. మనందరం ప్లగిన్ చేయబడిన వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. అతను ఏం చేస్తున్నాడో మరి అర్థం చేసుకొని ముందున్న తప్పులు బట్టి ఇప్పుడు పద్ధతి మార్చుకొని ఒక ఖచ్చితమైన తేదీ చెప్పట్లే కానీ ఫైనల్గా విషయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొత్త అప్డేట్లతో యాస్ గారు ఖచ్చితంగా మరి రానున్న వెబినార్లో చెప్పబోతున్నాడు. అతని నుంచి మరి ఆ హింట్ వచ్చినప్పుడు నెక్స్ట్ దశలోకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. ఈ విధంగా యాస్ గారిని మనం చివరి వరకు గుర్తించుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఇంకా మన టెక్ టీం ఎంత పవర్ఫుల్గా వర్క్ చేశారనేది రానున్న కాలంలో ఈ ప్రోడక్ట్ల ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసే అవకాశం ఉంది. ఓకే ఫౌండర్స్, నెక్స్ట్ owallet అనే విషయాన్ని గురించి కూడా కొద్దిగా నేర్చుకుందాం. owallet అనేది onpassive ద్వారా అభివృద్ధి చేయబడిన ఒక డిజిటల్ చెల్లింపు పరిష్కారం. ఇది సురక్షితంగా, సమర్థవంతంగా లావాదేవీలను చాలా ఈజీగా చేయడానికి ఇతర onpassive ప్రోడక్ట్లు కానీ సేవలు కానీ సమర్థవంతంగా ఒకదానికొకటి అనుసంధానించడానికి రూపొందించబడినది. మరి owallet యొక్క కొన్ని లక్షణాలు: ఇది సురక్షితంగా చెల్లింపు ప్రాసెసింగ్ నిర్వహిస్తుంది, డిజిటల్ ఫండ్ నిర్వహణ ఉంటుంది, లావాదేవీ ట్రాకింగ్ వివరాలు చాలా గోప్యంగా ఉంచబడతాయి, onpassive యొక్క oes తో అనుసంధానం చేయబడి ఉంటుంది. ఇంకా ఇది అభివృద్ధి చేయబడిన డిజిటల్ వ్యాలెట్. ఇది క్రిప్టో కరెన్సీలు, ఇతర డిజిటల్ టోకెన్లతో సహా మన అన్ని డిజిటల్ ఆస్తులను నిల్వ చేయడానికి, నిర్వహించడానికి ఒక సురక్షితమైన అనుకూల మార్గంగా డిజైన్ చేయబడినది. మరి ముఖ్య లక్షణాలు కొంచెం డీప్గా తెలుసుకుంటే, మల్టీ చైన్ మద్దతు అంటే ఓ వ్యాలెట్ అనేది ఎథేరియం కానీ బిట్ కాయిన్ ఇతర వాటితో సహా విస్తృత శ్రేణి బ్లాక్ చైన్లకు కూడా మద్దతు ఇస్తుంది. ఇది అన్ని డిజిటల్ ఆస్తులను ఒకే చోట నిర్వహిస్తుంది. తర్వాత ఇక్కడ సురక్షితంగా నిల్వ చేసుకోవచ్చు. మన ప్రైవేట్ కీలు మన మొబైల్లో సురక్షితంగా నిల్వ చేయబడతాయి. మీ ఆస్తులపై మీకు పూర్తి నియంత్రణ ఇస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఓ వ్యాలెట్లో అసలు చదువు రాని వారు, చిన్న వ్యాపారులు మరియు ఉపయోగించడానికి సులభమైన ఇంటర్ఫేషన్ ఉంటుంది. ఓ వ్యాలెట్ అనే ఆప్షన్లో డిజిటల్ ఆస్తులను వేరే వాళ్ళకు పంపడం కానీ, స్వీకరించడం కానీ, నిర్వహించడం కానీ సులభంగా చేసే ఒక ఈజీతో కూడిన ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట, ఇంటర్ఫేస్ ఉంటుంది. తర్వాత ఓ వ్యాలెట్లో నేరుగా మరి కాయిన్స్ మార్పిడి చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా onpassive oesతో ఓ వ్యాలెట్ అనేది ఉత్పత్తులు, సేవలతో సజావుగా ప్రతి ఒక్కదాంతో ఏకీకృతం అయ్యేలా రూపొందించబడింది. కాబట్టి మీ డిజిటల్ పరంగా ఉన్న ఆస్తులను కానీ ఆన్లైన్ నిర్వహించడానికి ఒక సమగ్ర పరిష్కారంగా ఓ వ్యాలెట్ అనేది అందరికీ ఉపయోగపడబోతుంది. రానున్న కాలంలో ఫో మన ఆన్పాసివ్లో వచ్చే ప్రతి ఒక్కరూ మరి ముఖ్యంగా ఈ డబ్బు విషయంలో మన ఓ వ్యాలెట్ను ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారు. కాబట్టి మరి చాలా మంది చాలా రకంగా మన ఓ వ్యాలెట్ను ఉపయోగించుకొని ఓ వ్యాలెట్ ఖచ్చితంగా అందరికీ ముఖ్యం కాబోతుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి పబ్లిక్ లాంచ్ ఉండబోతుంది. ఖచ్చితంగా ప్రతి ప్రోడక్ట్ అందరి దగ్గరికి వస్తాయి, మార్కెట్లో ప్రభావవంతంగా ఉండబోతున్నాయి. ఖచ్చితంగా we are win it to win it founders. Jai onpassive.